చూస్తున్నారు కదండి, మన చిమ్నీ ఫిల్టర్స్ అండి ఎంత మురికిగా అయిపోతాయంటే జిడ్డుగా. కొన్ని రోజులు క్లీన్ చేయకపోయామంటే చాలండి, ఇలా అయిపోతాయి. వాటిని పట్టుకుంటే ఆ జిడ్డు మన చేతుల్ని పట్టుకుంటే అస్సలు వదలదండి. వాటిని క్లీన్ చేయడం చాలా కష్టం. కొంతమంది కాస్టిక్ సోడాలో నానబెడతారు, రకరకాల ప్రయత్నాలు చేస్తారు. కానీ ఈరోజు నేను చెప్తానండి ఒక ప్రోడక్ట్ గురించి. చూస్తున్నారు కదండి, వీడియోలో నేను ఒక లిక్విడ్ని స్ప్రే చేస్తున్నానండి. జస్ట్ ఊరికే అట్లా స్ప్రే చేయడం అండి. స్ప్రే చేశాక మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, టైం కొంచెం ఎక్కువ టైం పట్టే పని ఉండదండి. జస్ట్ ఇట్లా స్ప్రే చేశాక ఏదైనా స్క్రబ్బర్ కానీ, చివరికి మీరు ఏదన్నా పాత క్లాత్ తీసుకొని ఇలా తుడిచినా సరే క్లీన్ అయిపోతాయి. చూస్తున్నారండి వీడియోలో ఎంత నీట్గా వచ్చేస్తుందో. మీ కళ్ళ ముందే స్ప్రే చేశాను, వెంటనే ఇలా అంటున్నాను. నేను గట్టిగా రుద్దుతున్నానేమో అని మీరు అనుకుంటారని ఒక వేలితో ఇలా అంటున్నాను చూడండి, ఎంత నీట్గా అయితే క్లీన్ అయిపోతుందో. ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా రెండే నిమిషాల్లో చిమ్నీ ఫిల్టర్స్ని క్లీన్ చేసేసుకోవచ్చండి. చేతులకి ఏమన్నా అవుతాయేమో అనేసి కూడా మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదండి. మన చేతులకి ఏమీ అవ్వదండి. గ్లౌజులు వేసుకోవాలా ఏంటి అనేది కూడా అవసరం లేదు. మన చేతులకి కూడా ఏమీ కాదండి, నాది గ్యారంటీ. నేను క్లీన్ చేసుకున్నాను. ఈ ప్రోడక్ట్ గురించి మీ అందరికీ కూడా షేర్ చేద్దామని ఈ వీడియో చేశానండి. సహజంగా ఇట్లా జిడ్డు పట్టిన చిమ్నీలు కానీ, కిటికీలు, మనం వంటగది దగ్గర విండోస్ కానీ, స్టవ్ కానీ ఇలాంటివి క్లీన్ చేయడం పెద్ద టాస్క్ అండి. కానీ మన చేతులకి ఏమీ కాకుండా నీట్గా రెండే నిమిషాల్లో చూశారు కదండి, తలతల మిలమిల మెరిసిపోయేలా చేయాలంటే మాత్రం ఈ ప్రోడక్ట్ ఖచ్చితంగా మీ దగ్గర ఉండాల్సిందేనండి. అది ఏం ప్రోడక్టా ఏంటా అంటున్నారా, చూపిస్తానండి చూడండి. ఇదిగోండి, ఒక సైడ్ క్లీన్ చేశాను, ఇంకో సైడ్ క్లీన్ చేయలేదు. తేడా మీ కళ్ళ ముందే కనిపిస్తోంది కదండి. ఎంత మురికైనా జిడ్డైనా కానీ ఈజీగా క్లీన్ చేసే ప్రోడక్ట్ ఏదో కాదండి, హ్యాపీ ప్లానెట్ వాళ్ళది కిచెన్ క్లీనర్ అండి. చాలా బాగుంటుంది. ఫిల్టర్ల క్లీనింగ్, కిచెన్ క్లీనింగ్కి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి, నాది గ్యారంటీ. మీరు కూడా కొనుక్కోండి, వాడండి, ట్రై చేయండి. ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. It's me Revathi Sekhar. నాకు తెలిసింది మీకు చెప్పాను. Thank you.